ఇంట్లో కుటుంబ పెద్ద చనిపోతే ఆ కుటుంబాన్ని ఆదుకునేందుకు ఉపయోగపడే చంద్రన్న బీమా సొమ్మును 3 లక్షల నుంచి 10 లక్షల రూపాయలకు పెంచుతున్నట్లు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. అలాగే రాష్ట్ర ప్రజలు వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇచ్చిన తీర్పు వల్ల ఆ పార్టీ తరఫున ఎంపికైన ఎమ్మెల్యేలు వేరే పార్టీలోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారని, త్వరలోనే ఆ పార్టీ ఖాళీ అవుతుందంటూ ఆయన చెప్పారు. కాకినాడలోని R&B అతిథి గృహంకు ఆయన వచ్చారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడారు.
ముందుగా నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించి వెను వెంటనే మంత్రివర్గంలో స్థానం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. నాపై ఎంత బరువు బాధ్యత మోపారు, అది మా ఎమ్మెల్యేలందరినీ కూడా కలుపుకుని వాళ్ళ సలహాలు సూచనల మేరకు మరి ముందుకు సాగుతాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా మన జరిగిన మీటింగ్ లో కక్ష సాధింపు చర్యలకు వెళ్ళొద్దు, వైసీపీ వాళ్ళు చేసినట్టు కక్ష సాధింపు చర్యలకు వెళ్ళొద్దు, ప్రజల యొక్క సమస్యల్ని నిత్యం ప్రజల్లో ఉంటూ మీరు పనిచేయవలసి ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో ఎక్కడా కూడా కక్ష సాధింపు చర్యలు అనేవి ఉండవు. నిత్యం మీ అందరం కూడా ప్రజల యొక్క సంక్షేమ పథకాలు వాళ్ళందరికీ అందేలాగా నిత్యం ప్రయత్నిస్తాం. అదేవిధంగా ఏదైతే నాకు లేబర్ మినిస్టర్ ఇచ్చారో కార్మికుల యొక్క సమస్యల మీద అట్ the same time యాజమాన్యంతో ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇటు యాజమాన్యంతో అటు కార్మికులతో సమాంతరంగా వ్యవహరించవలసిన పరిస్థితి ఉంటుంది. మీకు తెలుసు, మొన్న ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పరిశ్రమలన్నీ కూడా రాష్ట్రాన్ని వదిలేసి వెళ్ళిపోయిన సందర్భాలు మనం ఎన్నో చూసాం. రాష్ట్ర అభివృద్ధి అంటే ఇది ఆర్థికంగా కానీ కుంటుపడిపోయిన పరిస్థితి. ఒక్క ఈ లేబర్ మినిస్ట్రీ సంబంధించిన భవన నిర్మాణ కార్మికుల యొక్క నిధుల్ని సుమారు 3,000 కోట్లు పైబడి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దారి మళ్లించడం జరిగింది. కేవలం నవరత్నాల మీదే ఆధారపడి అనే పథకం మీద ఆధారపడి, అదేవిధంగా ఆయన సొంతంగా సృష్టించిన ఏదైతే పథకం ఉందో దాని ద్వారా దేశం అంతా ప్రచారం అవుతుంది. నేను ఎట్టిన పథకం గొప్పగా ఉందని నిరూపించుకోవడం కోసం మిగతా పథకాలన్నీ తీసేసి, ముఖ్యంగా బీసీ కార్పొరేషన్ కానీ, ఎస్సీ కార్పొరేషన్ లోన్లు కానీ, అదేవిధంగా ఏదైతే పథకాలు బీసీలకు సంబంధించి 30 పథకాలు కానీ, ఎస్సీలకు సంబంధించి 28 పథకాలు కానీ తీసేసి ఓన్లీ నవరత్నాల మీద బేస్ అయ్యి మేము చాలా చేస్తున్నాం ప్రజలకి అని చూపించుకోవడానికి చూశారు. కానీ అది వికటించింది. ఇసుక ముఖ్యంగా వ్యాపారమే మొదలుపెట్టారు. ఆ ఇసుక వ్యాపారం వల్ల పూర్తిగా భవన నిర్మాణ కార్మికులు రోడ్డున పడే పరిస్థితి. 365 రోజుల్లో కనీసం 100 రోజులు కూడా పని లేని పరిస్థితి తీసుకుని వచ్చారు. అదేవిధంగా ఇవన్నీ షార్ట్అవుట్ చేస్తూ చంద్రన్న బీమా అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ప్రమాదవశాత్తు చనిపోయినా లేకపోతే ఏదన్నా యాక్సిడెంట్ గురైనా దానికి సంబంధించి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా వర్తించేలాగా చంద్రన్న చేస్తే, మరి జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి ఇంటి పెద్దకు మాత్రమే వర్తిస్తుందని చెప్పి రూల్ పెట్టడం, అదేవిధంగా 2014-19 గాను 2,55,00,000 లబ్ధిదారులకి మరి ఈ చంద్రన్న బీమా వర్తించింది. అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కేవలం 1,25,00,000 మంది మాత్రమే ఈ యొక్క చంద్రన్న బీమా అందజేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ అవినీతిమయం మొత్తం అంతా కూడా ఈ లిక్కర్లో కానీ ఇసుకలో కానీ మొత్తం రాష్ట్రాన్ని కొల్లగొట్టేసిన ప్రభుత్వం ysrcp ప్రభుత్వం. అలాంటి ప్రభుత్వానికి మొత్తం రాష్ట్ర ప్రజలందరూ కూడా బుద్ధి. మోహన్ రెడ్డి గారు 11 సీట్లకు పరిమితం అయ్యారు. మరి అది నాకు తెలిసి ఇంత ఘోర పరాజయం దేశంలో ఎప్పుడూ ఉండి ఉండదు. 151 సీట్ల నుంచి 11 సీట్లు వచ్చారంటే ఎంత చేదరించుకున్నారంటే ఆయన అమాయకత్వం. ఇంకా ఆయనకి జ్ఞానోదయం అవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి నన్ను ఎందుకు ఓడించారో నాకు అర్థం అవట్లేదు, నేను కూడా అంత చేశాను అన్నారు. అది జనం అందరూ కూడా అతని జోబులోంచి ఇచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ప్రభుత్వ సొమ్ముని ఇస్తూ ఆయన జోబులోంచి ఇస్తున్నట్టు ఫీల్ అయిపోయి ఆ వ్యవహారం, ఆ ప్రెస్ మీట్ కూడా చూసి అపహాస్యం పాలయ్యారు ఆయన. కాబట్టి ఏదేమైనప్పటికీ వచ్చింది చంద్రన్న పాలన, స్వర్ణ ఆంధ్రప్రదేశ్ త్వరలోనే చూస్తాం. మరి మా అందరినీ కూడా టైం వేస్ట్ చేయొద్దు, ప్రతి నిమిషం ఇంపార్టెంటే. కాబట్టి మీరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే కాబట్టి మీరు వెళ్ళి ప్రతి ఒక్కరిని కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని గుర్తించండి, ప్రజలతోనే ఉండండి అని ఆదేశించారు. అలాగే ఉంటాం కూడా. ఏదైతే నా మీద నమ్మకం ఉంచి లేబర్ మినిస్టర్ ఇచ్చారో, కార్మికుల శాఖ ఇచ్చారో, నేను ఒక కార్మికుల ఆ శాఖని ముందుకు తీసుకెళ్తాను నిరంతరం ప్రజలతో.
ఇది అని చెప్పి వైసీపీ అంటుంది.
ఏదన్నా అంటారు, దానికి కొన్ని అధికారులు ఉంటారు. అధికారులు మారిన తర్వాత వాళ్ళ రూల్స్ వాళ్ళు ఫాలో అవ్వాలి. ఫాలో అవ్వాల్సిన ప్రక్రియలో దానికి ఏ కారణం చేత అనేది అది కూలగొట్టారు, అది ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. దానికి సిస్టమేటిక్ గానే వెళ్ళారు. కాబట్టి ఆ కట్టడాల అక్రమం, దానివల్ల ఏదైతే నష్టం జరుగుతుందో ఆ నష్టాలను పరిశీలించే అవి తీసేయాలి.
సార్, మీ శాఖలో
వేజెస్ ఒకటి, అదేవిధంగా అవుట్ సోర్సింగ్ పోస్టులు కానీ ఇలా విలేకరులు కానీ మీకు ఐఅండ్పీఆర్ తరపున మీరు రిజిస్టర్ అయి ఉంటారు వాళ్ళకి, అలాగే మిగతా కొన్ని స్కూల్ పిల్లలకి కానీ ఇలాగే వీళ్ళందరికీ కూడా చంద్రన్న బీమా వర్తించేలాగా మరి చెయ్యాలనే ప్రపోజల్ ఒకటి, మినిమం వేజెస్ మీరు చెప్పినట్టు ఒకటి, అలాగే ఏదైతే భవన నిర్మాణ కార్మికులకి ఫండ్ ఉందో, ఆ చెస్ ద్వారా వచ్చే అమౌంట్ ఉందో అది ఎక్కడికి డైవర్ట్ చేయకపోవడం ఒకటి, అది ఈఎస్ఐ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో అవి అమలాపురం కానీ రామచంద్రపురం కానీ ఇలాగ కొన్ని ఏరియాలను బట్టి.